పెట్ట నా పుంజుని ముద్దెట్టుకొని.
పాట పాడింది ఎవరనుకుంటున్నారా? నేనండి కోడిని. ఈ సంవత్సరం మొత్తంలో నేను రెస్ట్ తీసుకునే నెల ఈ కార్తీక మాసం. అందుకే ఈ కార్తీక మాసం అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఈ నెలలో నేను ఆడుకుంటాను, పాడుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటానండి. అదే ఇక్కడ నెమలి నాగరాజు గారు వెళ్తున్నాడు చూసారా? వాడు చికెన్ లేకపోతే కిచెన్లో కూడా ఎంటర్ అవ్వడు. వాడు నేను నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు. రే రే నెమలి నాగరాజు రారా, రారా కామెడీయా, రారా లోపలికి వచ్చిన కొనుక్కెళ్ళరా. ఈ మాసం నేను మాంసం ముట్టాను కదా నీకు పొగరు. అవునరా చెప్తా, కార్తీక మాసం అయిపోయి రా నీ పని చెప్తా. దమ్ము ఉంటే లోపలికి రా నాగరాజు, నీ ప్లేట్లో నేను అవుతా చికెన్ రోస్ట్. చెప్తాను రా. పోరా. అడు వెళ్తున్నాడు చేసారా, వాడు మటన్ మాణిక్యం కీమనైతో కాననయ్యి కాయగా వాడిని కూడా ఎలా వెళ్ళిపోతున్నాడు, వాడిని గెలుగుతాం. రే మటన్ మాణిక్యం ఎవడో? అరే నువ్వా, రావా రా కామెడీనా? అయ్యయ్యో నీలాంటి చూస్తే నాకు జాలేస్తుంది పాపం. ఈ నెల ఆగు, నీకు ఊపిరి రాకుండా చేస్తా. అరే మా మేకమ్మ పిలుస్తున్నాడు, సిట్టింగ్ వస్తావా? అంత రెచ్చిపోకురా రే. తాంబావుమి తాంబా. ఏంట్రా వార్నింగా? ఫైజ్లా పుంజురాజు కా ఫైజ్లా. బాగా గోరోజనం పెరిగిందిరా, ఆగు నీ పని చెప్తా. వీడి అరాచకాలు అరికట్టే వాళ్ళే లేరా? ఏంటి స్వామి పంపిస్తున్నావా? వస్తున్నారా, నీ మొగుడు వస్తున్నాడు ఆగు. అమ్మో ఎవడు వాడైతే కాదు కదా.
చికెన్ షేర్వా చేసుకుందామండి. వేసుకున్నాక చికెన్లో నుంచి నీళ్ళు వచ్చి బాగా ఉడికిపోయి ఉంటుంది. అబాబాబాబా సూపర్.
అమ్మో ఈడు ఇంకా డేంజరే. డాగ డాడీయో నెమలి మమ్మీయో మేక మావో.